ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. ఈ సారీ నైట్ని ఈ సారీకి ఎలా మ్యాచ్ చేసాను చూడండి. అంటే కలంకారీ డిజైన్ స్టైల్లో పెట్టాడండి. చూడండి, mustard yellow red colour sari అండి. హాయ్ హలో అండి, నమస్తే, welcome back to my channel. ఈ రోజు వీడియోలో నేను వేర్ చేసిన శారీతో పాటు బ్లౌజులు కూడా అయితే చూపిస్తున్నానండి. ఎంబ్రాయిడరీ బ్లౌజ్, హెవీ వర్క్తో ఉన్న బ్లౌజుల్ని అలాగే మ్యాచ్ చేసి చూపిస్తాను. మీకు శారీకి బ్లౌజ్కి మ్యాచ్ చేసి చూపిస్తాను. ఏది ఎంత కాస్ట్ పడుతుందో కూడా నేను చెప్తున్నానండి. శారీ ఎంత కాస్ట్ పడుతుంది, బ్లౌజ్ ఎంత కాస్ట్ పడుతుంది అన్ని వివరంగా ఇందులోనే చెప్తాను. sarees అయితే చూపిస్తున్నాను చూడండి. స్టార్టింగ్ అయితే రెడ్ కలర్ శారీ అండి. పైన ఒక వీడియో కూడా వేస్తాను చూడండి. మస్టర్డ్ ఎల్లో అంటే చాలా బాగా కనిపిస్తుంది, కలర్ చాలా బాగుంది. వీడియోలో మీకు కొంచెం తక్కువ కలర్ కనిపిస్తుంది చూడండి మస్టర్డ్ ఎల్లో. దీంట్లో వచ్చిన బ్లౌజ్ కూడా మీకు ఇప్పుడు కింద పైన కూడా మనకి వివింగ్ బార్డర్ లో పెట్టాడండి. కలర్స్ అన్ని ఆఫ్ వైట్ లో వచ్చినాయండి. టెంపుల్ బార్డర్ అయితే పెట్టాడు, రెండు బార్డర్ లో కూడా ఈక్వల్ గా ఇచ్చేసాడు. అయితే బ్లౌజ్ అలాగే పళ్ళు కూడా రెండు ఒకేలా ఇచ్చాడండి చూడండి. ఇప్పుడు ఇదే బ్లౌజు, ఇదే బ్లౌజు, ఇదే పళ్ళు, ఇలా రెండు రక రెండు కూడా ఒకలాగే ఇచ్చేసాడు. చాలా బాగున్నాయండి. ఫ్యాబ్రిక్ అయితే ఒక షైనింగ్ తో మెరుస్తూ ఉంది. కాకపోతే వీడియోలు మీకు అసలు కనిపించట్లేదు. రియల్ గా చూస్తే మాత్రం చాలా సూపర్ గా ఉన్నాయి చూడండి. ఒక హెవీ pattu saree, దాని షైనింగ్ ఎంత అందంగా ఉంటుందో అంత నీట్ గా ఉన్నాయి. ఆ ఫిల్స్ కూడా మీకు ఎటువంటి ప్రాబ్లం కూడా లేదండి. ఎలా పెట్టిన ఫిల్స్ అలాగే ఉంటున్నాయి. సారీ వేర్ చేస్తానండి, అసలు ఇంత కూడా కష్టపడలేదు. ఒక్కొక్క సారీ కట్టినప్పుడు ఇబ్బంది పడుతున్నాం, కానీ సారీ కట్టినప్పుడు చాలా. సారీ కాస్ట్ వచ్చి సెవెన్ ఫిఫ్టీ అండి, ఫ్రీ షిప్పింగ్. చూడండి, grey colour, dark grey colour sari. అలాగే ఇందులో వచ్చిన డిజైన్ మనకి ఏంటంటే కలంకారీ డిజైన్ స్టైల్లో పెట్టాడండి. బ్లౌజు పళ్ళు కూడా కలంకారీలో పెట్టాడు. ఒక టైప్ ఆఫ్ లుక్ కనిపిస్తుందండి. బ్లెస్సింగ్స్ ఇవ్వాలన్నా ఎక్కడికైనా ఏదైనా ఫంక్షన్కి, మంచి ఫంక్షన్కి, అది హౌస్కి సంబంధించిన శంకుస్థాపాలు అవి బట్టి కూడా మన ఉంటాయి కదా, అలా అంటారు పెద్దోళ్ళు అంటారు. ఈ కలర్ ఉండడం వల్ల చాలా నిర్మలమైన మనసుతో ఉంటారు అని చెప్పేసి అంటారు కదా. మీరు టెంపుల్కి వెళ్ళినప్పుడు ఎన్నో రకాలుగా యూజ్ అవుతుందండి శారీ. ఇలా చూసుకోవచ్చు. ఈ శారీని అయితే ఓపెన్ చేస్తానండి. వీడియో చెప్పాను కదా, నేను డబుల్ డబుల్ వీడియోలు తీస్తున్నాను. ఒక వీడియో పోతుంది, ఒక వీడియో వస్తుందండి. బ్లౌజ్ కలంకారీలో పెట్టాడు. బ్లౌజ్ డిజైన్ ఎలా వచ్చిందో అండి. ఆఫ్ వైట్ మిల్క్ వైట్ లో అలా ఇచ్చాడు అనమాట. ఇదిగోండి పళ్ళు. నేను ఈ ఇది పింక్ కలర్ శారీ కదండి, మధ్యలో చూడండి పళ్ళులో చాలా కలర్స్ వచ్చినాయి. నేను ఈ బ్లౌజ్ని దీనికి మ్యాచ్ చేశాను. మీకు ఇప్పుడు బ్లౌజులు కూడా లైన్ చూపించేస్తాను. ఇంకోండి ఈ బ్లౌజ్ని ఇలాగా దీనికి మ్యాచ్ చేశాను.
చూడండి, ఇది మనకి పళ్ళు చాలా బాగున్నాయండి. ఈ సారీకి ఈ సారీకి ఈ బ్లౌజ్కి మ్యాచింగ్ చాలా బాగుంది. ఇలాగా బ్లౌజ్ కానీ స్టిచ్చింగ్ చేయించుకుని వేసినట్లయితే మాత్రం ఎక్సలెంట్ అనమాట. పదివేల రూపాయల సారీ కూడా దీని ముందు ఎందుకు పనిచేయదు. అండ్ సారీ నేను చెప్పడం కాదండి, సారీ అయితే చాలా బాగుంది. సెవెన్ ఫిఫ్టీ అండి ఫ్రీ షిప్పింగ్లో. ఇప్పుడైతే మీకు దగ్గర నుంచి బ్లౌజ్ అనేది చూపిస్తాను చూడండి. ఒక మగ్గం వర్క్ స్టైల్లో ఎలా వచ్చిందో డిజైన్ ఇలా వచ్చింది మొత్తం. పింక్ కలర్ బ్లౌజ్ అండి ఇది. ఇలా బ్లౌజు శారీ కావాలనుకునే వాళ్ళకి ఫ్రీ షిప్పింగ్లో అయితే పంపిస్తున్నానండి. బ్లౌజ్ కాస్ట్ వచ్చి త్రిబుల్ నైన్ పడుతుంది, శారీ కాస్ట్ వచ్చి సెవెన్ ఫిఫ్టీ పడుతుంది. ఇప్పుడు మీకు బ్లౌజులు చూపిస్తాను. ఇదిగోండి, ఇది red colour red colour blouse, design all over design, మొత్తం డిజైన్ లాగా. ఇది ఫ్రంట్ అండి, బ్యాక్, ఇవి హ్యాండ్స్, పక్క పక్కన ఉన్న హ్యాండ్స్. దీనికి నేను సెలెక్ట్ చేసిన శారీ ఇదండి. ఇలా సెలెక్ట్ చేశాను. ఇలా కనుక్కున్న వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇదిగోండి, దీని పళ్ళు, దీని బ్లౌజు ఇలా వచ్చింది. ఇది గ్రీన్ కలర్ శారీ, ఇది డార్క్ గ్రీన్, నారింజ పచ్చ అంటారు కదా, చూడండి నారింజ పచ్చ. నేను దీనికి సెలెక్ట్ చేసిన శారీ ఇదిగోండి. ఈ శారీని అయితే ఈ బ్లౌజ్ సెలెక్ట్ చేశాను. కావాల్సిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇది ఒక టైప్ ఆఫ్ డిజైన్, ఇది అదర్ డిజైన్. ఇదిగోండి, ఇందులో ఇది ఇలా వచ్చింది. నేను దీనికి మ్యాచ్ చేసింది అయితే ఈ డిజైన్. ఇది వేరే డిజైన్ అండి. ఇది మీకు సిక్స్ హండ్రెడ్ పడుతుంది. ఈ బ్లౌజ్ కాస్ట్ వచ్చి సిక్స్ హండ్రెడ్ అయితే పడుతుంది. చూడండి డిజైన్ ఎలా వచ్చింది. ఇది హ్యాండ్, ఇది బ్యాక్ డిజైన్, బ్యాక్ డిజైన్ మొత్తం ఇలా. వీటిని ఈ శారీకి ఇలా మ్యాచ్ చేసాను. చేసిన బ్లౌజ్ ఉంది కదా సేమ్, ఇవి మీకు కావాలితే చూసుకోండి. వేరే కలర్ శారీ ఉందండి, గ్రే కలర్ శారీకి అయితే అది మ్యాక్సిమం అందులో డిజైన్ అన్నది రాదు, అందుకని చెప్పేసి నేను వేరే డిజైన్స్ చూపిస్తున్నాను అనమాట. Royal blue, maroon colour, మీ దగ్గర ఉన్న శారీకి ఏదన్నా మ్యాచ్ అవుతే కనుక ఇలా ఆర్డర్ చేసుకోండి. ఇప్పుడు ఇవన్నీ చూసారు కదా, మీకు ఎవరికన్నా కావాలనుకున్నట్లయితే నేను వాట్సాప్ నెంబర్లు ఇచ్చాను. దేనికో దానికి, ఈ నెంబర్కో ఆ నెంబర్కో దేనికో దానికి చిన్న స్క్రీన్ షాట్ తీసి నాకు సెండ్ చేయండి. ఎక్కడికైనా సరే కొరియర్ అయితే చేస్తాను. శారీ కాస్ట్ వచ్చి సెవెన్ ఫిఫ్టీ పడుతుంది. బ్లౌజ్ వచ్చి ట్రిపుల్ నైన్ పడుతుందండి. ఫ్రీ షిప్ ఈ రెండు ఆర్డర్ పెట్టుకున్న వాళ్ళకి ఫ్రీ షిప్పింగ్లో అయితే పంపిస్తున్నాం. కావాల్సిన చూసుకోండి. ఇక్కడితే వీడియోలో ఇంతండి. నా వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అందరికీ thank you అండి. Thank you for watching my video. Bye.